ఓం గురుభ్యో నమః. గం గణపతయే నమః. మాఘశుద్ధ సప్తమి రథసప్తమి పర్వం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సనాతన సంస్కృతిలో సూర్యభగవానుని స్థానం, మహిమ అద్వితీయం. వేద పురాణాదులు, ఇతిహాస కావ్యాదులు సూర్యదేవుని మహిమను విస్తారంగా ప్రబోధిస్తున్నాయి. సూర్యభగవానుడు మనకు ప్రత్యక్ష దైవం. సూర్యుని త్రికాల స్వరూపాల స్మరణతో కూడిన గాయత్రి మంత్ర ఉపాసన సమస్త దుర్దశలు తొలగిస్తుంది. సౌరశక్తికి చెందిన విజ్ఞానమెంతో వేదంలోని సూర్యమంత్రాలలో ఉందని పాశ్చాత్యులు కూడా గుర్తించి పరిశోధిస్తున్నారు. సూర్యుడు ప్రతిరోజు ప్రత్యక్షంగా మన కళ్ళ ఎదుట సాక్షాత్కరిస్తున్న పరబ్రహ్మం, సమస్త విశ్వానికి ఆత్మ. సూర్యోపనిషత్తులోని 1-4ను అనుసరించి సూర్యుడు సమస్త ప్రాణులను ఉత్పత్తి చేస్తున్నాడు, పోషిస్తున్నాడు. సూర్యుని శక్తిని తెలిపే అరుణ మంత్రాల వల్ల విజయప్రాప్తి, ఆరోగ్యలాభం, రోగ నివారణ సాధకులకు చేకూరుతాయి. తన ఉదయం చేతనే లోకాన్నంతటినీ నిత్య కర్మలకై ప్రేరేపించేవాడు సూర్యుడు. అందుకే సూర్యుడిని జగచ్చక్షువు, కర్మసాక్షి అన్నారు. సూర్యభగవానుడే మనం చేసే సమస్త శుభాశుభ కర్మలకు సాక్షి. కనుక మనం మనస, వాచ, కర్మణ చేసే పనులన్నీ పుణ్యప్రదాలై ఉండాలని పురాణాల ప్రబోధం. కనుక ఎల్లవేళలా శుభకర్మలను ఆచరించే అదృష్టాన్ని ప్రసాదించమని మనం సూర్యుణ్ణి వేడుకోవాలని, సూర్యుడు సకల దేవతా స్వరూపుడని వేదశాస్త్రాలన్నీ ముక్తకంఠంతో ప్రబోధించాయి. సూర్యుడే కాలచక్రానికి మూలం. సూర్యుని వల్లనే షడ్ఋతువులు ఏర్పడుతున్నాయి. సమస్తానికి కారణభూతుడైన పరమాత్మ సూర్యుడే. కనుక ఓం ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నః సూర్య ప్రచోదయాత్ అనే సూర్య గాయత్రీ మంత్రంతో నిత్యం సూర్యుణ్ణి భారతీయులు ఆరాధిస్తున్నారు. అంతేకాక ఏష బ్రహ్మశ్చ విష్ణుశ్చ శివః స్కందః ప్రజాపతిః మహేంద్రో ధనద కాలో యమః సోమో వ్యాపాం పతిః ఏనమాపత్సు కృచ్ఛ్రేషు కాంతరేషు భయేషు చ కీర్తయాన్ పురుషః కచ్చిత్ నావసీదతి రాఘవ. వాల్మీకి రామాయణంలో యుద్ధకాండలో ఆదిత్య హృదయ స్తోత్రం రాముడికి అగస్త్యుడు ఉపదేశించాడు. సూర్యభగవానుని విరాట్ స్వరూపాన్ని వివరిస్తూ బ్రహ్మ, విష్ణు, శివ, సుబ్రహ్మణ్య, ఇంద్ర, కుబేర, యమ, వరుణాది దేవతలందరూ సూర్యుడే సూర్యుని వివిధ రూపాలలో ఆరాధించడమే. ఆపదల్లో చిక్కినా, పాపాల్లో కూరుకుపోయినా, అరణ్యం మధ్యలో చిక్కుకొని దిక్కుతోచక తిరుగుతున్న భయంతో ఉన్న సూర్య భగవానుని ఆరాధిస్తే సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మహామంత్రాన్ని స్మరిస్తూ అర్ఘ్య ప్రదానం చేసి మనస్సును పవిత్రంగా ఏకాగ్రంగా నిలిపి భక్తిపూర్వకంగా ప్రతిరోజు ఉదయం 108 సార్లు స్మరిస్తే సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి సూర్యభగవానుని కాంతి కిరణాలు భూమికి అధికంగా లభించే రోజు. ఈ రోజు నుండి సూర్యగమనంలో మార్పు ప్రారంభమవుతుంది. సూర్యుడికి పుట్టుపండుగ అవతార మహోత్సవంగా భారతీయులు భావిస్తారు. రథసప్తమి రోజున సూర్యునకు పాయసాన్నం నివేదన చేసి చిక్కుడు ఆకుల్లో ఆరగిస్తారు. చిక్కుడు, జిల్లేడు సూర్యశక్తిని అధికంగా గ్రహించే దేవతా వృక్షాలు కనుక వాటి ద్వారా ప్రసాద నివేదనను సూర్యునికి ఈ రోజున వినియోగించడం ఆరోగ్యకరం. రథసప్తమి రోజున ప్రాతకాలంలో చేసే స్నాన విధిని మహర్షులు వైజ్ఞానికంగా ఉపదేశించారు. ఉదయాన్నే చన్నీటి స్నానం చేసే ముందు శిరస్సు పైన 7 జిల్లేడు ఆకులు, 3 రేగు ఆకులు, 3 రేగుపళ్ళు, కొద్దిగా బియ్యం పెట్టుకొని సూర్యుని స్మరిస్తూ స్నానం చేయాలి. పంచాంగకర్తలు రథసప్తమిని సూర్య జయంతిగా తీర్మానిస్తూ ఈ రోజు నుంచి సూర్యకాంతి ఉత్తర దిక్కున ఎక్కువగా ఉంటుందని, నక్షత్రాలన్నీ ఆకాశంలో రథాకృతిగా ఉంటాయి కనుక సమస్త మానవాళికి సూర్యుని ఆరాధించడం వల్ల శుభాలు కలుగుతాయని ప్రబోధించారు. సూర్యుడిని 12 పేర్లతో కీర్తించడం ప్రసిద్ధి సాంప్రదాయం. ఆ పేర్లు సూర్యుడికి ఎందుకు వచ్చాయో మహర్షులు వివరించారు. మిత్రుడు. మొదటిది మిత్రుడు. సూర్యుడు లోకానికి మిత్రుడు వంటివాడు. ప్రకృతిలో ప్రాణులన్నీ సూర్య దర్శనాన్ని కోరుకుంటున్నాయి కనుక సూర్యుడిని దర్శించి మానవులు సత్కార్యాలు చేస్తే సూర్యమైత్రి సిద్ధించి ఆరోగ్యం, మంచి కవిత్వం, బుద్ధిబలం, శరీర కాంతి, ఆయుర్దాయం, కీర్తి, ధనం చేకూరుతాయని మయూర కవి కొనియాడాడు. రెండవ పేరు రవి. అందరి చేత స్తోత్రం చేయబడుతున్నాడు కనుక రవి నారాయణుడి నాభి కమలం నుండి పుట్టిన బ్రహ్మకు వేదాలు ఉపదేశించిన వేదవ్యాపకుడు సూర్య భగవానుడు. 3 సూర్యుడు. సూర్యుడు సర్వప్రాణులను వారి వారి కర్మల యందు ప్రవర్తింపచేస్తున్నాడు. ప్రేరకత్వము, స్రష్టృత్వము సూర్యునికి స్వభావ సిద్ధ గుణాలు. 4 భానుడు. అంతటా కాంతిని నింపేవాడు, జీవులు ఆరాధిస్తే కాంతిని ప్రసాదిస్తున్నాడు. 5 ఖగుడు. పరమాకాశంలో అధిష్ఠించి ఉన్నవాడు సూర్యుడు. ఈ సమస్త ప్రపంచాన్ని శాసిస్తూ వైకుంఠంలో ప్రసిద్ధిగా ఉండే మహాత్ముడు సూర్యనారాయణుడు. 6 పూష. ఈ విశ్వమంతటిని తన కాంతితో పోషిస్తున్నాడు. అంటే ఈ విశ్వాన్ని, ప్రకృతి సంపదను సృష్టించి దీని ద్వారా మనల్ని పోషిస్తున్నాడు. మానవులు జీవించడానికి అన్నం అవసరం. ఇది జీవనానికి కారణం. అన్నం ద్వారా జీవుల్ని వృద్ధి చేసి అన్నం ద్వారానే వారిని సంహరిస్తాడు. కానీ వారిలోని తేజస్సుతో వారి వంశాన్ని ఏర్పరిచి పోషిస్తాడు. 7 హిరణ్యగర్భుడు. ప్రళయకాలంలో జీవులను తన బంగారు వంటి రంగులోకి తెచ్చి జీవులందరినీ తన ఉదరంలో ఉంచుకొని ప్రళయానంతరం తిరిగి విశ్వంలోకి తెస్తాడు. 8 మరీచి. మరీచిమాన్ అంటే కిరణ పుంజాల సమూహం కలవాడు. అంధకారాన్ని, వ్యాధులని, శత్రువులను నాశనం చేసే సామర్థ్యం కలవాడు శంఖపద్మ చక్ర గదాధరుడైన పరమాత్మ. 9 ఆదిత్యుడు. సూర్యుడి ద్వారా సమస్త ఫలాలను లోకం పొందుతుంది. అంటే లోకంలోని సమస్తం సూర్యునికి అధీనాలే. అంతేకాదు, సమస్త వస్తువుల్ని ప్రకాశింపచేస్తున్న పుణ్యమూర్తి. సమస్త వస్తువులను లోకానికి ప్రదానం చేసేవాడు సూర్యుడే. 10 సవిత్రుడు. సమస్త విశ్వాన్ని సృజించి సర్వప్రాణులకు జీవనాధారమై ఉపాధిని, ఆనందాన్ని కలిగిస్తున్న వాడు. 11 అర్కుడు. లోకంలో మొట్టమొదట స్తోత్రం చేయదగ్గవాడు సూర్యుడే. అందుకే సూర్య నమస్కారాలు సకల సంపదలు, ఆరోగ్యం, అనుభూతిని ప్రసాదిస్తున్నాయి.
12 భాస్కరుడు. సూర్యుని అనుగ్రహముచే ఈ దృశ్య ప్రపంచంలో మనం అన్నీ దర్శిస్తున్నాం. అంతేకాక సూర్యుని ఆరాధన వల్ల విశ్వంలోని నిగూఢ విషయాలు గ్రహించగలుగుతున్నాం. ఇలా ఎంతో లోతైన అర్థాలు, అంతరార్థాలు కలిగిన సూర్యుని ఈ 12 నామాలు మహిమాన్వితమైనవి. కనీసం రథసప్తమి అనే శ్రీ సూర్య జయంతి పర్వం నాడైనా వీటిని స్మరించాలి. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం స్వస్తి. శుభం.